Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను టమాటో అండ్ menthi Kura కాంబినేషన్లో curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రండి మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం.
ముందుగా నేను ఒక కట్ట మెంతి కూరను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక two to three times wash చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చిని మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు
వేగనివ్వాలి.
తర్వాత కాస్త కరివేపాకు వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, మెంతి కూర బాగా మగ్గిపోయింది. తర్వాత ఒక ఫోర్ టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కల్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేయాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, టమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి. తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, tomato menthi Kura రెడీ అయిపోయినట్టే. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక గుప్పెడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి.
అంతేనండి, సింపుల్గా menthi Kura tomato curry రెడీ అయిపోయినట్టే. ఇంతే సింపుల్గా మీ ఇంట్లో కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇవి చపాతీతో అయినా రైస్తో అయినా ఎలా తిన్నా కూడా చాలా బాగా టేస్ట్ కుదురుతుందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.